శ్రీమాత్రే నమః. సృష్టి ఆరంభంలో దేవతలు దానవులు ఇద్దరూ కూడా తరచూ యుద్ధాలు చేసుకుంటూ ఉండేవారు. దానవులు సహజంగా బలపరాక్రమవంతులవ్వడం వలన వారు తీవ్రమైనటువంటి శస్త్రాస్త్రములను వేయడం వల్ల దేవతాశక్తులన్నీ కూడా చెల్లాచెదురవుతూ ఉండేవి. వారికి బలం ఉన్నది కానీ ఎవరికి వారు కలిపి ఉండేవారు లేకపోవడం వలన ఎవరికి వారుగా ఉండి పారిపోతూ ఉండేవారు. దాంతో ఇప్పుడు బృహస్పతి వారికి ఒక చక్కటి సలహానిచ్చారు. నాయన, మీకు సేనాధిపతి అనేవాడు లేకపోవడం వలన మీరు ఈ విధంగా చెల్లా చెదరైపోతున్నారు. మీకు ఇంద్రుడు నాయకుడు ఉన్నాడు, రాజు ఉన్నాడు, కానీ సేనాధిపతి లేడు కనుక మీరు వెళ్ళి బ్రహ్మగారిని అడిగి ఒక సేనాధిపతిని ఇవ్వండి అని అడగండి. ఆ సేనాధిపతి మీకు సరైనటువంటి మార్గదర్శకత్వం చేసి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు అని చెబితే అప్పుడు దేవతలంతా వెళ్ళి బ్రహ్మగారికి ఈ విషయం చెబుతాడు. అప్పుడు బ్రహ్మగారు బాగా ఆలోచించి కైలాసానికి వెళ్దాం, కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు దీనికి మనకు పరిష్కారం చెబుతాడని పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ విధంగా దానవులు దేవతలను ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వారు వేసేటువంటి తీక్ష్ణమైనటువంటి అస్త్రాలకు దేవతలు తట్టుకోలేక చెల్లాచెదరైపోతూ ఉన్నారు. అంటే దేవతలకు శక్తి లేదా అంటే ఉన్నది, కానీ ఒక్క తాటి మీద ఉంచేటువంటి ఒక నాయకుడు ఉండాలి కదా, ఒక మార్గదర్శకత్వం ఉండాలి కదా శత్రువు మీద జయించాలంటే. ఆ మార్గదర్శకత్వం చేసేవాడు, వ్యూహాలు పన్నేవాడు లేనందువలన దేవతలు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మాకు ఒక నాయకుడిని ఇవ్వండి, దేవసేనలన్నింటినీ కూడా అపరిమితంగా ఎవరికి వారుగా ఉన్నటువంటి ఈ దేవసేనలను ఒకటిగా పట్టి ఉంచేటువంటి ఒక నాయకుడిని ఇవ్వండి అని అడిగితే పరమేశ్వరుడు సరేనయ్యా, నేను ప్రయత్నం చేస్తానని వారిని పంపించి వేస్తున్నాడు. ఆ తర్వాత పార్వతీదేవిని పిలిచి, అంటే ప్రకృతి శక్తిని పిలిచి, తనలో ఉన్నటువంటి అహంశక్తిని మదించి ఆ తేజమును స్కందింపజేసి పంచభూతముల ద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సృష్టించి వారికి అంటే దేవసేనలకు అధిపతిగా చేయడం జరిగింది. ఆ విధంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించినాడు అని వరాహ పురాణం చెబుతున్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క విధంగా జన్మించినట్లుగా వరాహ పురాణం చెబుతున్నది. అంటే ఒక్క కల్పంలో కృత్తికలకు పార్వతీదేవికి గర్భంలో జన్మించినట్టుగా, ఈ విధంగా ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క విధంగా జన్మించినట్లుగా వరాహ పురాణం చెబుతూ ఉన్నది. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వచ్చి దేవసేనలందరినీ కూడా, విడివిడిగా ఉన్నటువంటి దేవసేనలందరినీ, దైవశక్తుని అంటే సద్గుణాలన్నింటినీ కూడా ఒక కుప్పగా పూసి వాటికి నాయకత్వం వహించి ముందుకు నడిపించి ఆ దైత్య శక్తులను, ఆ దానవ శక్తులను, రాక్షస శక్తులను దునుమాడి విజయం సాధించే యొక్క రా దేవతాశక్తులు విజయం సాధించేలా చేసినాడు అని వరాహ పురాణం చెబుతూ ఉన్నది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించినట్లయితే మనుషులో ఉన్నటువంటి మన మనుషులో ఉన్నటువంటి కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలైనటువంటి దుర్గుణాలన్నీ కూడా నశించిపోతాయి. మనలో ఉన్నటువంటి సద్గుణాలన్నింటినీ కూడా ఒక దగ్గరికి తెచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పట్టి పట్టి ఉంచి నాయకత్వం వహించి మనల్ని ముందుకు నడిపిస్తాడు అని వరాహ పురాణం చెబుతూ ఉన్నది. కాబట్టి అందుకు సుబ్రహ్మణ్యారాధన షష్ఠీ తిథిలో చేసినట్లయితే చక్కగా వారికి ఆ అత్యంత ఉత్కృష్టమైనటువంటి స్థితి లభిస్తుందని, పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతతి లభిస్తుందని కూడా మనకు చెప్పింది. ఏ విధంగా పూజించాలో కూడా చెప్పింది. ఆ రోజు కేవలం ఫలములు మాత్రమే, పండ్లు మాత్రమే తీసుకొని ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయాలట. అభిషేకం చేసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో వంశం వృద్ధి చెందుతుందని, బాలకురకు ఇంట్లో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి బాలురందరికీ కూడా క్షేమము, కుజదోషాది ఇత్యాది దోషములు ఉంటాయి కదా, కోపము అనేది దైత్య లక్షణం అనమాట, చెడు లక్షణము. ఆ చెడు లక్షణం అనేది తొలగిపోయి శుభ లక్షణాలు కలుగుతాయి అని చెప్పడం జరిగింది. పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, మొండితనంతో ఉన్నారండి, చెప్పే పనులు చేయట్లేదు, చెప్తే పనులు చేయట్లేదు, మొండిగా వ్యవహరిస్తున్నారు అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదా. తరచూ దెబ్బలు తగులుతూ ఉంటాయి పిల్లలకు, బాలగ్రహ దోషాలు, అను ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు అదే వరాహ పురాణంలో దేవతలు చేస్తారన్నమాట. కొన్ని నామాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తుతించినారు. ఆ స్తుతించినప్పుడు చిన్న బాలుడిగా పుట్టినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు మహోగ్రమైనటువంటి ద్వాదశాదిత్య స్వరూపమైనటువంటి వృద్ధుడిగా అంతటి స్థితికి ఎదిగినాడు అని చెప్పినాడు అనమాట. ఆ పన్నెండు నామాలు స్మరించే వారింట్లో సుబ్రహ్మణ్యుడు ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని ఉండి వారి పిల్లలను ఎల్లవెల్ల రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడని కూడా వరాహపురాణం చెప్పినది. కాబట్టి చక్కగా ఇప్పుడు ఆ నామాలను మీకు వినిపిస్తాను, అందరూ కూడా వినండి. చక్కగా విని మీ పిల్లల చేత చదివించండి, మీ పిల్లలకు ఆ నామాలు చెప్పించండి. రోజు ఆ నామాలు స్మరింపజేయండి, ఒక నిమిషంలో అయిపోతాయి. తద్వారా వారికి రక్షణ అనేది లభిస్తుంది, కుజదోషం నుంచి కూడా విముక్తి లభిస్తుంది. గాయాలు కావడము, ప్రమాదాల నుంచి విముక్తి కలగడము, మొండితనం అనేది క్రమక్రమంగా తగ్గుతూ ఉండడం. ఒకసారి తగ్గదు కానీ క్రమక్రమంగా రోజు మీరు వినిపిస్తూ ఉంటే ఒకనాటికి వారికి మార్పు అనేది వస్తుంది అని వరాహపురాణం చెప్పింది. కాబట్టి అందరూ కూడా ఆ నామాలు విని తరించండి. ఒకసారి మీ పిల్లలను సరైనటువంటి మార్గంలో నడిపించండి.
భవస్వదేవసేనానీర్ మహేశ్వరసుత ప్రభో షణ్ముఖస్కంద విశ్వేశ కుక్కుటధ్వజ పావకే కంపితారే కుమారేశ స్కంద బాలగ్రహానుగా జితారే క్రౌంచ విధ్వంస కృత్తికాసుతమాతృజ భూతగ్రహపతిశ్రేష్ఠ పావకి ప్రియదర్శన మహాభూతపతే పుత్ర త్రిలోచన నమోస్తుతే.
అని నామములు ఇవి చెబుతూ ఉంటున్నట. ఏవం స్తుతస్తదా దేవైర్వవర్ధ భవంతనః, ఆయన వర్ధిల్లుతూ ఉన్నాడట, పెద్దగా అయిపోతూ ఉన్నాడట. ద్వాదశ ద్వాదశాదిత్య సంకాశో బుభూవాద్భుత దర్శన త్రైలోక్యమపి తేజస్థాయమాస పార్థివ అని అంత దివ్యమైనటువంటి వెలుగులతో వెలిగిపోతూ ఉన్నాడు. నామాలు చెబుతూ ఉంటే సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క వెలుగు అలా పెరిగిపోతూ ఉంటుందట. యశ్చైతత్ పఠతి స్తోత్రం కార్తికేయస్య మానవః తస్య గేహే కుమారాణాం క్షేమారోగ్యం భవిష్యతి అంటూ ఉన్నాడు. ఈ యొక్క కార్తికేయునికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని ఏ మానవుడైతే చదువుతాడో ఆ ఇంటిలో ఉన్నటువంటి కుమారులకు, అంటే అతడి పుత్రులకు, అతడి వంశంలో ఉన్నటువంటి పుత్రులకు, లేదా ఆ ఇంట్లో ఉన్నటువంటి పుత్రులకు అందరికీ కూడా క్షేమం కలుగుతుంది, ఇప్పుడు కూడా ఆరోగ్యం కలుగుతుంది, అన్ని విధాలుగా శుభాలు మాత్రమే కలుగుతాయి అని చెబుతూ ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ స్తోత్రాన్ని చేసుకొని ఈశ్వరానుగ్రహమును పొందండి. ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహంతో సద్బుద్ధితో కూడినటువంటి వంశములు యువత ఈ దేశానికి లభించుగా. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.